Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో చిన్నపిల్లలకు సంబంధించిన డిజైనర్ లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియో చూసే ముందు లైక్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇంకా ఆ వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా హ్యాండ్స్ని స్టిచ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ బుట్ట టైపు హ్యాండ్స్, ఇవి చిన్న బుట్ట టైపు. ఒరిజినల్కి ఈ టైప్లో కట్ వర్క్ వచ్చింది కాబట్టి ముందుగా వీటికి కింద ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత వీటి మీద కరెక్ట్గా సెట్ చేసుకొని సెంటర్లో వచ్చే విధంగా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకోవాలి. ఒరిజినల్ రాంగ్ సైడ్ పెట్టుకొని లోపల వైపుకి దీనిపైన లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలి పై వైపున. కటింగ్ వీడియోలో చూపించినట్లు ఇక్కడ ముందు కట్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ కట్టు నుంచి ఈ కట్టుకి కుచ్చు అనేది పెట్టుకోవాలి. మనం గుర్తుగా పై నుంచి మార్కింగ్ చేసుకోవాలి ఎక్కడ వరకు ఉందో. ఇలా కుచ్చు పెట్టుకొని చివరి కుచ్చు ఫస్ట్ కుచ్చు రెండింటిని పట్టుకొని మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ను కూడా రెడీ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత వీటికి లోతు అనేది తీసుకోవాలి. కరెక్ట్గా రెండు కట్స్ కలిసే విధంగా సెట్ చేసుకొని ఫ్రంట్ లోతును తీసుకోవాలి.
ముప్పావు ఇంచు గ్యాప్ తోటి ఫ్రంట్ లోతుని తీసుకోవాలి. గుర్తుగా ఖర్చు కూడా పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు బాడీ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్కి కూడా లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. పార్ట్స్కి లైనింగ్ని జాయిన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి నెక్కుల్ని జాయిన్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ మీద వేసుకొని ఇక్కడ సెంటర్లో ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ క్యాన్వాస్ పేపర్తో నెక్ని అయితే రెడీ చేసుకున్నాము. దీన్ని కరెక్ట్గా ఈ లైన్ పైన వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. కదలకుండా ఉండే విధంగా పిన్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఈ నెక్ చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ఉంచుకొని ఈ విధంగా లోపల ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా నెక్ని ఓపెన్ చేసి లైనింగ్ పైన స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నెక్ని లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. వెనక భాగానికి నెక్ని స్టిచ్ వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి నెక్ని స్టిచ్ వేసుకోవాలి. దీనికి కూడా సేమ్ ఇలాగే డబుల్ ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ మీదే నెక్ వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ గ్యాప్ అనేది ఉంచుకొని మిగతా లోపల ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మధ్యలో చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ని లోపల వైపుకి ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి, కరెక్ట్ షేప్ వచ్చే విధంగా. ఈ విధంగా నెక్ షేప్ని తిప్పుకున్న తర్వాత దీనిపై నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ నెక్ని స్టిచ్ వేసుకున్న తర్వాత వీటికి పైపింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా నెక్కులకి పైపింగ్ని జాయిన్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకునే ముందు కొంచెం క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర భుజాలు జారకుండా ఉండే విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి రెండింటికి కూడా ఒక పావు ఇంచు లెంత్లో. ఇలా షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ రెండింటికి కూడా. ఈ విధంగా టూ సైడ్స్ కూడా డాట్స్ వేసుకున్న తర్వాత వీటికి కింద వన్ ఇంచ్ లెంత్లో కింద క్రాస్ అనేది తీయాలి. ఇలా క్రాస్ తీసిన తర్వాత మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. కింద క్రాస్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాడీ పార్ట్కి హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి.
హ్యాండ్స్కి ఫ్రంట్ లోతు ఎటువైపు ఉందో చూసుకొని కరెక్ట్గా షోల్డర్ మీద ఇక్కడ కట్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ కట్టు షోల్డర్ మీద పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి కింద లంగా పార్ట్ని జాయింట్ చేసుకోవాలి. దీనికి కూడా మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి. ఈ లైనింగ్ ఉన్న కట్టు, ఈ మధ్యలో ఉన్న కట్టు రెండిటికి ఇలా కనెక్ట్ చేసి పిన్ పెట్టుకోవాలి. ఈ సగం క్లాత్ ఇక్కడ, ఈ సగం క్లాత్ ఇక్కడ వచ్చే విధంగా కుచ్చు పెట్టుకోవాలి. స్టార్టింగ్లో టూ ఇంచెస్ వరకు ప్లెయిన్గా నార్మల్గా కుట్టుకోవాలి. ఈ విధంగా క్లాత్కి కుచ్చు పెట్టుకోవాలి. లైనింగ్కి ఒరిజినల్ క్లాత్తో కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ అనేది ఉంటుంది, కట్. ఈ కట్టు ఇక్కడ బాడీ పార్ట్కి కట్టు రెండు కూడా కలిసే విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని నడుముని జాయింట్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇలా లంగా పార్ట్ని జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్లు జాయింట్ చేసుకోవాలి కరెక్ట్గా సెట్ చేసుకొని. ఇది అనేది కరెక్ట్గా రెండు కూడా ఒక చోటే కలిసే విధంగా పెట్టుకోవాలి. ఈ హిప్ దగ్గర ఇక్కడ కూడా రెండు కూడా ఒక చోటే కలిసే విధంగా పెట్టుకోవాలి.
ఇంతే ఫ్రెండ్స్, ఫ్రాక్ని స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.